ఇది కూడా జస్ట్ రేటింగ్ కోసం అలా పెట్టి తీసుకుంటే వెళ్తా, కానీ హోప్స్ ఏం లేవు. వాళ్ళు తీసుకోరు ఎట్లా, వాళ్ళకి సెలబ్రిటీలే కావాలి. ఇది కూడా జస్ట్ రేటింగ్ కోసం అలా పెట్టి ఏదో అట్లా అట్లా రైతు బిడ్డలాగా, ఇది ఒక కూలి బిడ్డలాగా ఏదో వాళ్ళు రేటింగ్ కోసం ఏదో చేస్తారు అంతే.
తీసుకుంటే వెళ్తారా?
తీసుకుంటే ఎవడు వెళ్ళాడు? ఫ్రీగా పిలిచి డబ్బులు ఇచ్చి మరి నీకు పేరు ఇస్తానంటే ఎవడు వెళ్ళకుండా ఉంటాడు? వెళ్తారు, కానీ వాళ్ళు సెలెక్ట్ చేయరు. వాళ్ళకేంది బాగా ఇప్పుడు శివాజీ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎదవాళ్ళని చేసి వాళ్ళని రోడ్లో నిలబెట్టి వాళ్ళ పరువు అంతా తీసేసి అట్లా పంపిస్తే వాళ్ళకి బాగుంటది. అంతేగాని రేటింగ్ లేని వాళ్ళు ఆల్రెడీ రైతు బిడ్డ సెలెక్ట్ అంటారు, రైతు బిడ్డ రైతు బిడ్డ సెలెక్ట్ చేస్తారు. రైతు బిడ్డ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో మంచి ఇన్ఫ్లుయెన్సర్ ఆయన అప్పట్లో, సో దానివల్ల సెలెక్ట్ చేస్తారు. ఎవడైతే Trending లో ఉన్నారో నాకు తెలిసి ఈసారి కుమారి ఆంటీ, ఆ పికల్స్, అలేఖ్య పికల్స్ ఎవరైతే Trending లో ఉన్నారో వాళ్ళని తీసుకుంటారు. ఇంకా అదంతా జస్ట్ రేటింగ్ కోసం బ్రో, నా ఒపీనియన్ నేను చెప్తున్నాను.
మినిమం డిగ్రీ కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయంటారా? చాలా కష్టపడాలి.
పాపం ఆడు చూడు, పాపం కష్టపడుతూనే ఉన్నాడు. ఆయన ఎందుకు తీసుకుంటారు పాపం? ఆయన ఏమైనా చేస్తాడా? ఆ అమ్మాయిలు ఏమో తెల్లగా ఉంటారు, కష్టం. కానీ ఏం చేద్దాం, అది రియలైజ్ అయ్యే లోపల ఇంకో సీజన్లో 7-8 సీజన్లు అయిపోతే ఆయన వయసు కూడా అయిపోతుంది.
ఏం కావాలని ఇంకా అంత మీ చెప్పు. దానికోసమే కదా అందరూ రకరకాల ప్రయత్నాలు చేస్తారు. పాపం ఏవేవో అవ్వాలని, ఏమేమో అయిపోవాలని ప్రయత్నాలు అందరూ చేస్తారు. కానీ కొంతమందికి వస్తాయి, కొంతమంది రావి. బిగ్ బాస్ లో ఛాన్స్ రావడం అంటే దేవుడు దయది, అది ఎవరికి రాదు. అది అంత సింపుల్ గా ఈజీగా అది.
ఒకవేళ నీకు బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావు?
పోతా, గెలవాలనే ప్రయత్నం చేస్తాం, ఆడతాం, గెలవాలనే చేస్తాం అన్నీ. అందరూ అదే. ఇప్పుడు బిగ్ బాస్ లో ప్రతి ఒక్కరు గెలవాలని చేస్తారు. కొంతమంది బయట కూడా పాపం, బయట కూడా జనాలు పాపం అదే చేస్తారు.
గెలవాలంటే ఏం చేస్తావు?
దాంట్లో పోవాలా, ఫేమస్ అవ్వాలా, హీరో అవ్వాలా, డబ్బు సంపాదించాలా, పక్క దేశం పోవాలా, నేను హుందాగా ఉండాలా, మంచి బట్టలు వేసుకోవాలని అందరికి ఉంటుంది. అది నాకు ఉంది.
ఒకవేళ గెలవాలంటే ఏం చేస్తావు?
వాళ్ళు ఏ ఆటలు పెడితే ఆటలు ఆడితే మీరు గెలుస్తారంటే గెలుస్తాం అంతే, ఆడతాం. పాట పాడమంటే పాడాలా, డ్యాన్స్ చేయమంటే చేయాలి. ఏదో నాకు వచ్చిన వరకు నేను చేస్తా, రాంది చేయమంటే నా వల్ల ఇది కాదు.
ఒక పాట పాడు.
ఏ ఆటలు ఆడతావు?
ఫిజికల్ గేమ్స్ మామూలు క్రికెట్, వాలీబాల్, కబడ్డీ అన్ని నేను ఆడతా బయట.
ఒక పాట,
అవి పెడితే అలాంటి సంబంధించిన పెడితే ఆడతాం. రానట్టు ఇప్పుడు చెస్ గేమ్ నాకు రావు. ఇంకేమైనా ఏమంటే ఏదో ప్రయత్నం చేస్తా అంతే, ఇక్కడ రావు నాకు.
ఒక పాట పాడి చూద్దాం. పాట పాట.
పాట పాడాలా అంతే కదా. యా గుర్తు రావట్లేదు ఏ పాట. ఏదో రగులుతుంది మొగిలి పద, బుస్ బుస్ ఒకల్ని మారి కన్ని యదా, నాగేశ్వరము ఊదేస్తా, నాలో నేను కలిపేస్తా, కాటేస్తానే కాటేస్తాను.
ఎవరిని కాటేస్తావు?
ఫేమస్ అవ్వాలా నేను అర్జెంట్గా.
ఎవరిని కాటేస్తావు?
ఎవరో ఒకరిని వేస్తా వస్తే.
సరే, ఈ సీజన్ లో మళ్ళా నాగార్జున గారే వస్తున్నారు, కన్ఫర్మ్ అయిపోయింది.
అవును,
నీకు ఇంకో నాగార్జున ఓకేనా, ఇంకెవరన్నా రావాలంటావా?
నాగార్జున గారు వచ్చినా బాలకృష్ణ వస్తే అబ్బాయి ఇంకా ఇంకా సూపర్ అదిరిపోద్ది. ఇంకా బాలకృష్ణ వచ్చినంటే దబిడి దిబిడి అంతే. రే అన్నాడు అంటే బిగ్ బాస్ దొంకునేస్తారు అందరి. ఇక్కడ బయట ఎవడైనా మాట్లాడాల్సింది ఇక్కడ ఆడెంత ఈడెంతనే. ఆయన ముందు బొమ్మను పడతాయి ఇక్కడ, ఒక్కడు కారతాయి తెలిసాడు అందరికి. ఒట్టి బిల్డప్ ఇక్కడ అందరూ, ఎవడికి ఏం లేదు ఆడ భయం అందరికి.
మరి బాలయ్యే కావాలని అనుకుంటుంటే కూడా అందరూ గారిని ఎందుకు సెలెక్ట్ చేశారు?
అది వాళ్ళ ఇష్టం, అది ఇదే ఉందన్న, మన ఇష్టం ఏముంది ఇక్కడ. బిగ్ బాస్ వాళ్ళు ఎవరినైతే అదే కాస్టింగ్ పెట్టుకుంటారో వాళ్ళది ఇష్టం. అది పోస్ట్గా ఏముంటుంది అని హోస్టా ఏం అర్థం కాదు, ఇంగ్లీష్ రాదన్నా, వీక్ అన్నా, తెలుగునే తెలుగునన్నా తెలుగునే బాగానే ఉంది.
నాగార్జున గారు ఎలా చేస్తున్నారు? నాగార్జున గారి హోస్టింగ్ ఎలా ఉంది?
కానీ బాలకృష్ణ వస్తే ఇంకా బాగుంటుంది కాస్త, ఎందుకంటే ఆడ భయం లేకుండా పోతుంది అందరికి. ఆయన అప్పుడు ఆ షో గురించి ఎవడైనా బయట ఎక్స్ట్రాలు చేసినా, ఇక్కడ కూడా ఎవడైనా ఏమైనా చేసినా ఓడికి పగలుతుంది అనమాట.
అంటే ఇప్పుడు కామన్
ఇక్కడ ఆడ పగలుతుంది, షోలే ఉండే ఓడికి పగిలిపోద్ది. ఏడ ఎవడైనా నేను రౌడీని గూండానే 100 మంది ఉన్నారని జరగదు అనమాట బాలకృష్ణ ఉంటే.
బాస్ లో ఒక కామన్ మ్యాన్ ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నారు, అది చేస్తారంటారా? నిజంగానే కామన్ మ్యాన్ ఛాన్స్ ఇస్తారా లేదా రేటింగ్ కోసం?
తెలీదు నాకు అది. అదే అన్న నాకైతే తెలీదు. 9 మంది కామన్ మ్యాన్లకి 9 మంది సెలబ్రిటీలకి అన్నారు. ఇస్తే బాగుంటది, కష్టపడే వాళ్ళు కూడా ఇస్తే బాగుంటది.
నువ్వు అప్లై చేసావా?
ఎవరు నాకు తెలియదే ఎలా అప్లై చేయాలా, నాకు చదువు రాదే.
నువ్వు?
ఇస్తే నాకు బాగుంది, నీకు లేదు అందే. అందరు కూడా ఎక్కడ అది కదా బాధ. మరి లేనుడు దేనికి వస్తాడు ఇక్కడికి? ఉంది ఇక్కడ అందరికి, కానీ వాళ్ళు బయట బట్టలు అంతే. నేనేదో బయట పడతాను అంతే. అందరికి ఉంది ఇక్కడ డబ్బు సంపాదించాలని. మరి బిగ్ బాస్ లో ఆడేది దేనికి? నువ్వు సెలబ్రిటీ అయ్యేది నువ్వు దేనికి? డబ్బు సంపాదించడానికే. డబ్బు లేకుండా ఫ్రీగా ఆడాలంటే పాడు ఎవడు. అన్ని వాళ్ళ మాటలు వీళ్ళు పాపం సెలబ్రిటీ వాళ్ళని అందరూ బాధ ఏడుపు అది తీసుకో.